ఓం సాయిరాం. నమ్మకంతో ట్రై చేయండి, తప్పకుండా మీ పని అయితే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. జరగదు జరగదు అపనమ్మకంతో మీరు ట్రై చేయడం అలాంటి ఏం చేయకుండా, మరువం అండి ఇది తెలుసు కదా, మనం పువ్వుల్లో కట్టుకుంటాం, మల్లెపూల్లో వాటిల్లో చాలా అంటే సువాసన ఎక్కువగా వస్తుంది. కానీ దీని గురించి ఒక విషయం చాలామందికి తెలీదు. మనం ఏ పని అయితే అనుకుంటున్నామో అది జరగట్లేదు, చాలా రోజుల నుంచి పెండింగ్ ఉండిపోయిందో, మనం బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కొన్ని పనుల మీద మనం బయటికి వెళ్తాం కానీ ఆ పని జరగదు. అలాంటప్పుడు కూడా మీరు ఇది ఏ విధంగా యూస్ చేస్తే మన పని వెళ్ళే పని సక్రమంగా జరుగుతుంది, మనం అన్నీ సక్సెస్గా ఉంటుంది, మనం చేసే పని కానీ, ఆ తర్వాత జాబ్ కానీ, లేదా బిజినెస్ కానీ, లేదా ఇంట్లో కానీ లక్ష్మీదేవి మన ఇంటికి రావడం కానీ, మన జ్యేష్ఠలక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళడం కానీ, ఇంటికి నరదిష్టి తగలకపోవడం కానీ, అన్నిటికి కూడా చాలా మంచి ఉపయోగం ఉందండి. దీనివల్ల చాలా తక్కువ మందికి తెలుసు, కానీ పాత రోజుల నుంచి ఇది వాడుతున్నారు. ఇదేం కొత్తది కాదు, ఇదేమి వేరే రకం ఏమీ అనుకోకండి. చాలా మంచిది. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలన్నా చాలా ఉపయోగంగా ఉంటుంది మరువము. ఈ మరువం మీరు తీసుకొచ్చుకోండి ఇంటికి. మంగళవారం, ఈ రోజే మంగళవారమే మీరు తీసుకొచ్చుకోండి. ఇది మంగళవారం శుక్రవారం చేయాల్సిన పని, మిగిలిన రోజులు కాదండి. మంగళవారం శుక్రవారం దీనికి సరైన సమయం అనమాట. మంగళవారం కాబట్టి ఈరోజు మేము తీసుకొని వచ్చాము. తీసుకొచ్చి మంగళవారం రోజు మరువంని మనము పూల దండ ఎలా అయితే కట్టుకుంటామో ఆ విధంగా దీన్ని కట్టుకోవాలి. ఒక దండ రూపంలో మీరు కట్టేసుకోండి. మరువుని చిక్కగా కట్టండి, పలచగా కట్ట కట్టద్దు. సాధ్యమైనంత వరకు చిక్కగా కట్టుకోండి. ఇది మీరు వేరే విధంగా అనుకోవద్దు. ఎందుకు చెప్తున్నానండి ఇంతలాగా, మన పనులు ఈ రోజుల్లో అస్సలు అవ్వడం లేదండి. ఇంట్లో భర్త కానీ పిల్లలు కానీ మాట కూడా సరిగ్గా వినట్లేదు. కొన్ని ఎక్కువ అలవాట్లు, బయట అలవాట్లు ఎక్కువ చేసుకోవడం వలన వాళ్ళు పక్కదారి పడుతున్నారని చెప్పేసి చాలామంది కూడా బాధపడుతున్నారు. దానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. మీరు నిజంగా నమ్మకంతో ట్రై చేయండి. ఇది ఏంటంటే మరువం మనం పూలదండ చిక్కగా కట్టుకున్న తర్వాత ఈ విధంగా నేను చెప్పిన విధంగా మీరు చేశారంటే మీకు ఎటువంటి బాధలు ఉండవు. బాధలు అంటే ఏంటంటే మనస్పర్ధలు ఉండవు, అవి కూడా తొలగిపోతాయండి. చాలా హ్యాపీగా మీ జీవనం సాగిపోద్ది అనమాట. ఇంట్లో పిల్లలు, మీరు, మీ ఆయన చాలా బాగా సంతోషంగా ఉంటారు పిల్లాపాపలతో. అదే మా మనకి చాలా ముఖ్యం. దానికి అనుగుణంగానే మనకు కావలసిన లక్ష్మీదేవి కూడా మనకి అన్ని విధాలుగా సహకరిస్తుందండి. మనం చేసే పని వల్లే మనకు సహకరిస్తుంది అనమాట. నేనైతే దండ పూర్తిగా కట్టేసుకొని తెచ్చుకున్న మరువం మొత్తం పూర్తిగా దండ కట్టాను. ఆ పక్క ఈ పక్క దారం కొద్దిగా వదిలేసుకున్నాను. ఎందుకనంటే ఇది మనం తీసుకొని వెళ్ళి మన మెయిన్ డోర్కి కట్టుకోవాలి. అందుకని నేను ఆ పక్క ఈ పక్క కొద్దిగా దారం వదిలేసాను. నేనైతే గేటుకి కడుతున్నాను, మాకు గేటు ఉంటుంది ఇంటి ముందు, అందుకని మేమైతే గేటుకి కట్టానండి. ఆ పక్క వదిలేసిన దారం కట్టాను. చిక్కగా కట్టుకోండి, ఎందుకనంటే మనం ఏం పువ్వులతో వేసి కట్టం కదా, ఉట్టి మరువం ఆకు ఒక్కటే మనం కట్టుకోవాలి కాబట్టి సాధ్యమైనంత వరకు చిక్కగా కట్టండి. ఉన్న దండ మొత్తం కూడా కట్టేశాను నేను. ఆ పక్క ఈ మొక్క ఈ ఇటువైపు ఉన్న కొంచెం మొక్కకు కూడా కలిసి వచ్చేసింది మాకు, అందుకని కట్టేశాను. చూసారు కదా, ఇలా ఇంటి గుమ్మ మాకు గేట్ ఉంది కాబట్టి గేటుకి కట్టాను. గేట్ లేకుండా మెయిన్ డోరే ఉంటుంది కదా కొంతమందికి, ఆ డోర్కైనా కట్టేసుకోండి. ఏదైనా కానీ మనం బయట ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే ముందు ఒక మన ఇంటి ముందు ఒక గేట్ ఉంటుంది కదండి, గేటు కానీ డోర్ కానీ దానికి కట్టుకోండి. కొంతమందికి ఆరు బయట ప్రహరీ గోడలాగా ఉండి చిన్న గేటు కూడా ఉంటుంది. అలా అప్పుడు కూడా దానికి కూడా కట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఆ తర్వాత మిగిలిన మరువం కొద్దిగా ఉంచాను చూసారా, ఆ కొద్దిగా ఉంచిన మరువం ఏంటంటే మనం జాబ్ కోసమని ఇంటర్వ్యూకి వెళ్తూ ఉంటారు కొంతమంది, లేదా చాలా బిజినెస్ పని మీద పెద్ద పని మీద బయటికి వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ పని అస్సలు అవడం లేదు, ఎన్ని రోజులు ట్రై చేసినా అవ్వట్లేదు అనుకున్నప్పుడు, మాకంటే వాషింగ్ మిషన్ ఉంది, చాలామందికి వాషింగ్ మిషన్ ఉంది. ఇప్పట్లో బట్టలు చేత్తో ఉతకడం చాలా తగ్గింది. కానీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పటికి కూడా ఏ షర్ట్ అయితే మగవారు బయటికి వేసుకొని వెళ్తారో ఆ షర్టు ఒక్కటి తీసి మిషన్లో నుంచి బయట పెట్టండి. బయట పెట్టి కాస్త నీళ్ళు పెట్టండి. నీళ్ళు పెట్టి ఆ బకెట్లో ఆ షర్ట్ అనేది ముంచేసేయండి. షర్టు ప్యాంటు, ఆ ప్యాంటు కూడా ముంచేసి ఈ మరువం ఉంది చూసారా, ఈ మరువం ఆకులు తుంచేసి ఆ నీళ్ళలో వేయండి. వేసి ఆ షర్టు ప్యాంటు ఒక గంట వరకు ఈ మరువం నీళ్ళల్లో నాననివ్వండి. నానిన తర్వాత మీరేం చేస్తారంటే ఒక గంట తర్వాత తీసి వాషింగ్ మిషన్లో ఉతికేసింది అనుకోండి, ఇంకా మనం ఉతకవసరం లేదు, ప్లెయిన్ వాటర్తో జాడిచ్చేసి ఆరేసుకోవచ్చు. లేదు వాషింగ్ మిషన్లో ఉతక ఉతకట్లేదు, మామూలుగా చేత్తో ఉతుక్కుంటున్నామంటే అందులో కొంచెం సర్ఫ్ కూడా వేసుకొని చేతులతో ఎప్పట్లాగే షర్టు ప్యాంటు ఉతికేసి ఆరేసేసేయండి. మరువంలో మరువం నీళ్ళల్లో ఆ షర్టు ప్యాంటు ముంచిన బట్టలు వేసుకొని ఆరేసిన తర్వాత ఆ బట్టలు వేసుకొని బయటికి వెళితే మనం అనుకున్న పనులు సక్రమంగా పూర్తయిపోతాయండి. ఇది ఖచ్చితంగా సాయిరాం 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 నేను చెప్తున్నాను, నమ్మండి. లక్ష్మీదేవి కటాక్షం మనందరికీ కూడా ఖచ్చితంగా ఉండాలి. మరువంలో మరువం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ముందుగా మన లేడీస్కి అయితే ఇంకా ఇష్టం, అంత మంచి స్మెల్ వస్తుంది. మీరు తప్పకుండా ఇది ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అంతా మంచి జరుగుతుంది, కానీ ఎటువంటి ఇబ్బంది రాదు. అందరికీ షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి.